నేనైతే ఇవాళ చికెన్ చేస్తున్నాను. చికెన్ ఆల్రెడీ కడిగి పెట్టేశాను నేను, మసాలా కూడా కలిపాను. మళ్ళీ ఇంకోసారి చెప్తాను. కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఆయిల్. కారం వచ్చేసి హాఫ్ కేజీ చికెన్కి మూడు స్పూన్లు వేసిన నేను. ఉప్పు వన్ అండ్ హాఫ్ స్పూన్, పసుపు కొద్దిగా, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఇవన్నీ వేసి ఆయిల్ వేసి ఇదంతా ఇది మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇది పెట్టినాక ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఆయిల్ నాలుగు స్పూన్లు. ఇప్పుడు సన్నగా కోసుకుని పెట్టుకున్న ఉల్లిగడ్డ ఒక రెండు, కొంచెం పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత పది నిమిషాల ముందు నానబెట్టుకున్న చికెన్ కడిగి అన్ని మసాలా అంతా వేసి పెట్టాను కలిపి. ఇప్పుడు కొద్దిగా చికెన్ మసాలా వేసి మూత పెట్టేసుకోవాలి. నేనైతే ఒక థర్టీ మినిట్స్ పెట్టానండి. థర్టీ టు ఫార్టీ మినిట్స్, ముప్పై నిమిషాల నుంచి నలభై నిమిషాల వరకు పెట్టుకోవాలి. ఇలా ఇదైతే ఉడికిపోయింది, చూపిస్తాను. ఇదిగోండి, ముక్క కూడా ఉడికిపోతుంది ఇట్లా. ఎంత బాగా ఉడికిపోతుంది ఇది. చికెన్ అయితే రెడీ అయింది. లాస్ట్లో ఒక్కసారి కొంచెం కొత్తిమీర వేసి.